పద్మావతి పుట్టింటికి వచ్చేయటం, తను బాధపడటం చూసి వాళ్ళ అమ్మా నాన్న ఏం జరిగిందో అని బాధపడుతూ ఉంటారు. ఇంతలో పద్మావతి అటువైపుగా వస్తూ ఉంటుంది. అది చూడగానే అక్కడ ఉన్న వాళ్ళ అత్తయ్య, ఇదిగో నీ కూతురే వచ్చింది కదా, తననే అడిగితే సరిపోతుంది కదా, అడుగు అని అయితే చెప్పేసి అంటుంది. ఆ మాటలు వినగానే వాళ్ళ నాన్న అయితే, ఏంటమ్మా నీ విషయంలో ఏదైనా జరిగిందా, ఏదన్నా జరిగి ఉంటే మాకు చెప్పమ్మా అని అంటాడు. ఆ మాటలకి అక్కడ ఉన్న పద్మావతి అయితే ఏమీ మాట్లాడకుండా సైలెంట్గా ఉండిపోతుంది. ఇంతలో అక్కడ ఉన్న వాళ్ళ నాన్న, పద్మావతి ఏదైనా విషయం ఉంటే చెప్పమ్మా మాకు అని చెప్పేసి అయితే అంటూ ఉంటాడు. మాకు చాలా కంగారుగా ఉంది అని అంటాడు. ఆ మాటలకే అక్కడికి విక్కీ అయితే వస్తూ ఉంటాడు. ఇంతలో అది చూసిన విక్కీ అయితే, ఏంటి పద్మావతి నిజం చెప్పేస్తుందా ఏంటి, ఏమి మాట్లాడకుండా సైలెంట్గా ఉండిపోతుంది, మాది అగ్రిమెంట్ మ్యారేజ్ అన్న విషయం వీళ్ళకి తెలిసిందే అనుకో, వీళ్ళకి ఏమవుతుందో ఏందో అని టెన్షన్ పడిపోతూ ఉంటాడు. ఎలాగైనా సరే పద్మావతి ఈ విషయం చెప్పకుండా నేను చూసుకోవాలి అని అనుకుంటూ ఉంటాడు. ఇంతలో వాళ్ళ నాన్న, ఏంటమ్మా అలా చూస్తున్నావు చెప్పమ్మా అనేసి అయితే అంటూ ఉంటాడు. ఇంతలో అక్కడ ఉన్న వాళ్ళ అమ్మ కూడా, పద్మావతి ఏం ఆలోచిస్తున్నావు, ఏదైనా విషయం ఉంటే మీ నాన్నకి చెప్పమ్మా, తను చూసుకుంటాడు అని అంటుంది. ఇంతలో అక్కడ ఉన్న పద్మావతి అయితే అది అది అంటూ తడబడుతూ ఉంటుంది. అక్కడ ఉన్న వాళ్ళ అత్తయ్య అయితే ఏమీ ఆలోచించకుండా చెప్పు, మర్యాదగా మీ నాన్నకి ఏ విషయమైనా సరే చెప్పు అని అంటుంది. ఇంతలో అక్కడ ఉన్న పద్మావతి అయితే చెప్పటానికి రెడీ అయిపోతూ ఉంటుంది. అక్కడ ఉన్న విక్కీ అయితే పద్మావతి అంటూ దగ్గరికి వస్తూ ఉంటాడు. If you like this video, please subscribe my channel.